ఖమ్మం జిల్లాలోని రఘునాథపాలెం మండలంలో గల వి.వెంకటాయపాలెం గ్రామంలో BRS పార్టీ తరఫున గ్రామ సర్పంచ్ అభ్యర్థి కుతుoబాక నరేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన కత్తెర గుర్తుకు తమ అమూల్యమైన ఓటును వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు. పార్టీ అధ్యక్షులు దానియేలు కూడా ఓటర్లను అభ్యర్థించి తమ సర్పంచ్ అభ్యర్థిను గెలిపించాలని కోరారు.
నాకు కత్తెర గుర్తు అనేది వచ్చింది. ఆ కత్తెర గుర్తు మీద ఓట్లేసి అధిక మెజార్టీలో గెలిపియండి. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి ఏ పని ఏ స్కీమ్ కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం కానీ, పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, రకరకాల రుణమాఫీలు, రకరకాల అబద్ధపు హామీలు ఇచ్చి ఏది అమలు చేయకుండా మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం కావాలని ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వంకి వెళ్ళి మొగ్గు చూపుతున్నారు. కుతుoబాక నరేష్ సర్పంచ్ అభ్యర్థి, BRS పార్టీ, కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి ఓట్లు వేయండి, అధిక మెజార్టీతో గెలిపియండి.